హలో అండి, నమస్తే అండ్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మీ జీవితంలో ఏం జరగబోతుంది చూస్తాం. అండ్ కొంచెం వీడియో లేట్ అయిందండి ఈరోజు వేరే వర్క్ ఉండడం వలన. ఓకే, ఈరోజు మీ జీవితంలో ఏం జరగబోతుంది చూసేస్తాను. అండ్ ఏంజల్స్ మీకు ఏం గైడ్ చేస్తున్నారో ఈరోజు అనేది చూస్తాను. ఓకేనా? మీకు రెజినేట్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్, రెజినేట్ అవ్వలేదు అంటే ఈ రీడింగ్ మీకోసం కాదు అని అర్థం చేసుకోండి. ఇది పర్సనల్ రీడింగ్ కూడా కాదు కదా, జనరల్ రీడింగ్ కాబట్టి మీకు ఎంతవరకు అయితే రెజినేట్ అవుతుందో అది తీసుకోవాలి, మిగతాది వదిలేసేయాలన్నమాట. ఓకే, మీకు ఉపయోగపడే ఏదైనా టిప్స్ ఉంటే తీసుకోవాలి, లేనిది వదిలేయాలన్నమాట. ఓకే, ఈరోజు మీ జీవితంలో ఏం జరగబోతుంది? ఈరోజు మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారండి. అండ్ ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారు. ఎవరైనా ఈరోజు మీకు చీట్ చేసే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఏదో విషయంలో మోసపోయినట్టుగా బాధపడతా ఉంటారనమాట. కొంతమందికి హెల్త్ ప్రాబ్లం కూడా చూపిస్తుందన్నమాట. మీ ముందు చాలా ఆప్షన్స్ వస్తాయండి. సో దాంట్లో మీరు ఏది చూస్ చేసుకోవాలో అర్థం కావడం లేదనమాట. మీకు జాబ్ పరంగా కావచ్చు, పర్సన్ పరంగా కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, ఏ ఏదైనా విషయంలో ఈరోజు మీకు చాలా ఆప్షన్స్ అయితే వస్తాయి. సో దాంట్లో మీరు ఏది చూస్ చేసుకోవాలో మీకు అర్థం కాదు. రీయూనియన్ అవుతుందండి. మీ ముందు చాలా ఆప్షన్స్ వస్తున్నాయి కదా, కాబట్టి మీకు రీయూనియన్ అవుతుంది. కానీ మీరు డైలమాలో ఉంటారనమాట, దేన్ని చూస్ చేసుకోవాలి అనే విధంగా. ఓకే, ఏదో విషయంగా వెయిట్ చేస్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు బాగా. మీ ఫ్యామిలీతో ఈరోజు మీరు చాలా హ్యాపీగా ఉంటారండి. మీ కిడ్స్తో, మీ ఫ్యామిలీతో మీ ఎమోషన్స్ బ్యాలెన్స్ పెట్టుకుంటా ఉన్నారు. మీ మనసులో ఎంత బాధ అయినా ఉండొచ్చు, కానీ బయటకు మాత్రం ఎలాంటి బాధ లేదు, చాలా హ్యాపీగా ఉన్నట్టుగా ఉంటారనమాట. ఒక ఎంపరర్ లెవెల్లో ఉంటారండి. కొంతమంది మాత్రం అన్ని విధాలుగా సక్సెస్ వస్తుంది, గ్రోత్ ఉంటుంది మీ లైఫ్లో. కానీ కొంచెం ఈగో అనేది ఉండొచ్చు అనమాట కొంతమందికి మాత్రమే. విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, రీయూనియన్ అవుతుంది, మీరు ఏం కోరుకుంటే అదే జరుగుతుంది, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ ఏదో విషయంలో ఇక్కడ క్లారిటీ కూడా వస్తుంది, చాలా హ్యాపీగా ఉంటారండి. కొంతమందికి హెల్త్ ప్రాబ్లం అని నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, కొంచెం హెల్త్ ప్రాబ్లం రావడం చూపిస్తుంది. మీకు రీయూనియన్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారనమాట. అండ్ కొంతమందికి మీ పర్సన్ మీకు ప్రపోజ్ చేయడం కూడా చూపిస్తుంది.
కొంతమందికి మీరు నమ్మినా నమ్మకపోయినా హెల్త్ ప్రాబ్లం రావడం చూపిస్తుందండి. అది మీరు మీకు రెజనేట్ అయితే తీసుకోండి, లేకపోతే లేదు. నేను ముందుగానే చెప్పడం నా బాధ్యత కాబట్టి నేను చెప్తున్నాను. హెల్త్ ప్రాబ్లం రావడం చూపిస్తుంది కాబట్టి హెల్త్ పరంగా మీరు మంచి కేరింగ్ తీసుకోండి. అండ్ మీలో చాలా గాఢమైన ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. పర్సన్ పరంగా మీ లైఫ్లో డెత్ అయిన రిలేషన్ మళ్ళీ రీబర్త్ అవుతుంది, రీయూనియన్ అవుతుందండి రిలేషన్ పరంగా అయితే. ఓకే, ఈరోజు మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి రావచ్చు. కొంతమందికి ఈ పర్సన్ మీకు ప్రపోజ్ కూడా చేయొచ్చు. మీ జీవితంలో ఏదైతే లేదో దాని గురించి మీరు మేనిఫెస్టింగ్ చేస్తూ ఉంటారు. ఈరోజు ఎవరైనా మిమ్మల్ని స్పై చేసే ఛాన్స్ ఉంది. అండ్ మీరు కూడా ఎవరిని అయినా స్పై చేస్తూ ఉంటారు. రీయూనియన్ అవుతుందండి. అండ్ మీరు కూడా ఏదో విషయంలో రిస్క్ తీసుకుని వర్క్ చేస్తూ ఉంటారనమాట. దాంట్లో తప్పకుండా సక్సెస్ వస్తుందండి. అండ్ మీ గురించి ఎవరు బ్యాడ్గా ఎవరు డిస్కషన్ చేసేది చూపిస్తుందండి. దానివలన మీరు కొంచెం బాధపడుతూ ఉంటారు. అండ్ రీయూనియన్ అవుతుంది. ఓకే, కొంతమందికి మీ గురించి ఎవరైనా డిస్కషన్ చేసే ఛాన్స్ ఉంది, మీరంటే పడని వారు. అండ్ మీరు మీ పర్సన్ని మిస్ అవుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు అన్నమాట. ఇక్కడ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి అండ్ మిథునం, తుల, కుంభరాశి పర్సన్తో ఇక్కడ రీయూనియన్ చూపిస్తుందండి. వీరు ఎవరైనా ఉండొచ్చు, పర్సన్ అనే కాదు ఫ్యామిలీలో కూడా ఎవరైనా ఉండొచ్చు అనమాట. ఆ పర్సన్తో ఈరోజు మీరు పర్సన్ని కలుసుకోవడం చాలా హ్యాపీగా ఉంటారనమాట. ఒక స్టార్ లాగా ఉంటారండి, చాలా హ్యాపీగా ఉంటారు. కొంచెం స్లీప్లెస్ నైట్స్ ఉంటాయన్నమాట ఈరోజు. ఏదో విషయంలో ఏదో విషయంలో ఓవర్గా థింక్ చేస్తూ ఉంటారు. ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలనుకుంటున్నారు? ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలనుకుంటున్నారు? ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుంది అని చెప్తున్నారండి. మేబీ వన్ డే కూడా పట్టొచ్చు. తప్పకుండా వన్ డే లోపల మీ లైఫ్లో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుంది అని చెప్తున్నారనమాట. ఓకేనా? ఇప్పుడు మనము ఆల్ సైన్స్ వరకు కూడా చూసేస్తానండి. ఆల్ సైన్స్ వరకు ఎలా ఉంటుంది ఈరోజు? ఆల్ సైన్స్ వరకు ఎలా ఉంది? మేషరాశి, మీ సోల్మేట్ని ఈరోజు మీరు కలుసుకుంటారు, చాలా హ్యాపీగా ఉంటారు, రీయూనియన్ అవుతుంది. అండ్ వృషభ రాశి వారు స్ట్రెంగ్త్ అవుతూ ఉంటారండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మిథున రాశి వారు మీ ఫ్యామిలీతో ఈరోజు మీరు చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ కర్కాటక రాశి వారు మీకు రీయూనియన్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు. ఏదో విషయంలో మీరు రిస్క్ తీసుకొని వర్క్ చేయాలనుకుంటారు. అండ్ సింహరాశి వారు మీ లైఫ్లోకి వృషభం, కన్యా, మకర రాశి పర్సన్ కూడా వస్తారనమాట ఈరోజు. అండ్ కన్యా రాశి వారు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ తులారాశి వారు, మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారండి ఈరోజు. వృశ్చిక రాశి వారు, ఎవరి మీద మీరు చాలా అబ్సెసివ్గా ఉన్నారండి, ఒక డెవిల్ ఎనర్జీలో ఉన్నారనమాట. అండ్ ధనుసు రాశి వారు, మీరు ట్రెడిషనల్గా ఉంటారు మీ ఫ్యామిలీతో, ఈరోజు మీరు చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మకర రాశి వారు, మీ టీన్ ఫ్లేమ్ కనెక్షన్తో మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి. అండ్ కుంభరాశి వారు, మీకు హార్ట్ బ్రేక్ అవుతుందండి ఏదో విషయంలో. అండ్ మీనరాశి వారు, మీ రిలేషన్ డెత్ అయిపోతుంది. మీ లైఫ్లో ఏదైతే నెగిటివ్ రిలేషన్ ఉందో అది ఎండ్ అయిపోతుంది అనమాట. కొంతమందికి హెల్త్ ప్రాబ్లం వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. అండ్ కొంతమందికి మీనరాశి వారికి ఎండ్ అయిన రిలేషన్ మళ్ళీ రీబర్త్ అవడం కూడా చూపిస్తుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూస్తాం. ఈరోజు మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉండబోతున్నాయి? ఈరోజు మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉండబోతున్నాయి? ఈరోజు మీ పర్సన్ ఎనర్జీస్, ఈ పర్సన్ ఏదో విషయంలో ఓవర్ థింకింగ్లో ఉంటారు. అండ్ మీకు అటాచ్మెంట్ అంటే మీకు చాలా కనెక్ట్ అయి ఉన్నారు ఈ పర్సన్, కానీ లోపల మాత్రం బయట మాత్రం ప్రేమ లేనట్టుగా నటిస్తూ ఉన్నారు. ఈ పర్సన్ మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు కానీ బయట చెప్పడం లేదనమాట. అండ్ ఆచితూచి ఖర్చు పెడతా ఉంటారనమాట ఈ పర్సన్ మనీ విషయంలో. మీరు ఇన్ డెసిషన్, మీకు ఎలాంటి డెసిషన్ తీసుకోవాలో మీకు అర్థం కావడం లేదు. The temple path, మీరు ట్రెడిషనల్గా ఉంటారు. అండ్ ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారు. And second chakra archangel Ariel మీకు సెకండ్ చక్ర బ్యాలెన్స్లో లేదు కాబట్టి మీరు ఎల్లో కలర్ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉండండి. అండ్ ఈరోజు మీకు మనీ ఫ్లో చాలా బాగుండబోతుంది. అండ్ ఏంజల్స్ గైడెన్స్ ఏంటి మీకోసం? ఏంజల్స్ మీకు ఏం గైడ్ చేస్తున్నారు? ఏంజల్స్ గైడెన్స్ ఏంటి మీకోసం? ఏంజల్స్ గైడెన్స్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది no a year from now forgiveness. మీ లైఫ్లో ఏదైనా నెగిటివ్ ఉంటే అవన్నీ ఫర్గివ్ చేసేయండి. అండ్ ఈ ఇయర్ కల్లా ఎండింగ్ కల్లా మీకు అంత మంచిగా జరుగుతుంది అని చెప్తున్నారు. నో కార్డ్ టూ టైమ్స్ అండి. ఏదో మీకు ఏదో యూనివర్స్ ఏదో సంకేతాలు పంపిస్తూ ఉంది. నో నీడ్ టు వరీ, మీరు బాధపడాల్సిన అవసరం లేదు, మీకు అంతా మంచిగా జరుగుతుంది అని చెప్తున్నారు. దేనికైనా మీరు రెడీగా ఉండండి అని చెప్తున్నారు. The situation will improve, ఇప్పుడు ఏదైతే సిచ్యువేషన్ ఉందో అదంతా ఇంప్రూవ్ అయిపోతుంది అని చెప్తున్నారు అనమాట. మీ లైఫ్లో ఏదైనా నెగటివ్ ఉంది, మీ లైఫ్లో ఏదైనా నెగటివ్ ఉంది అంటే అదంతా let go చేసేయండి. ఓకేనా?
ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ ఈ రీడింగ్ నచ్చిందని అనుకుంటున్నాను. మీ కనుక ఈ రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ మంచి మంచి కంటెంట్ వస్తుంది కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకేనా? అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కూడా కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.